అందరికీ నమస్కారం, welcome to Anju's world. ఈ రోజు మనము ఒక 10 అంటే 10 మినిట్స్ లో అయిపోయే టమాటోతో ఒక రెసిపీ చూసేద్దామండి. అయితే అదేం రెసిపీ అనగా టమాటా పెరుగు పచ్చడి. నాకైతే ఒక విధానం తెలుసండి, మీకు అంటే చాలా చాలా విధానాలు ఉన్నాయి, అది ఎలా చేయాలి ఏంటి అనేది చాలా ఉన్నాయి టైప్స్. కానీ నేను ఎలా చేస్తాను అనేది చూసేసుకుందాం. నేనైతే ఇంట్లో ప్యూర్ గా నిన్న నైట్ తోడు పెట్టుకున్న పెరుగుతో చేసేసుకుంటున్నాను. అలా చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుందండి. సో ముందుగా దాని ప్రిపరేషన్స్ చూసేసుకుందాం. ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. దాంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ ఇలా వేసుకుందాం. దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకుందాం. కొంచెం ఒక 1 మినిట్ ఆగి ఆవాలు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇవి జీలకర్ర కూడా వేసుకుందాం. కొంచెం అవి చిట్పట్లు అనేదాకా మనము వేయించేసుకుందాం. అందరూ ఉల్లిపాయలు టమాటా పెరుగు పచ్చడి అనగానే అందరూ ఉల్లిపాయ వెల్లుల్లి అంటారండి. నాకు అసలు అవి పూర్తిగా నేను అవాయిడ్ చేస్తాను. టమాటా పెరుగు పచ్చడి అంటే చాలా అంటే చాలా సింపుల్ గా ఫ్రెష్ గా ఉండాలి. ఏంటో నాకు టమాటా పెరుగు పచ్చడి అనగానే ఎంత ఫ్రెష్నెస్ అనిపిస్తుంది. సో అందుకని నేను వెల్లుల్లి వేయట్లేదు, అల్లం వేయట్లేదు, ఉల్లిపాయలు కూడా అవాయిడ్ చేస్తున్నాను. మనము జస్ట్ సింపుల్ గా ఎలా స్పీడ్ గా అప్పటికప్పుడు కావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపించడానికి ఈ వంటకం చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఆవాలు ఇలా పేలుతున్నాయి కదా, అంటే చిట్పట్లాడుతున్నాయి కదా, ఆ టైంలో మనము ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా వేసేసుకుందాం. రౌండ్ గా తరిగేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకుందామండి, లేదంటే కొంచెం మాడుతుంది. సో ఇప్పుడు మనము ఇంగు వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకుంటే స్మెల్ సూపర్ ఉంటుంది, దాంట్లోనే ఉంటుందండి అసలైన వంటకం. ఇప్పుడు మనం ఏంటంటే నేను ఒక 2 నుండి ఇలా కొలతలేం లేదు, ఇంత పెరుగుకి ఇంత టమాటా ముక్కలని నేనైతే కొన్ని టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. దీన్ని ఒక్కసారి ఇలా నీట్గా కలిపేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే ప్రతి దాంట్లో యాంటీబయాటిక్ అంటే పసుపు కదా, అందుకని చిటికెడే ఇంత పసుపు యాడ్ చేసుకుందాం. ఒక్కసారి దీన్ని కలిపేసుకొని ఒక 5 to 6 minutes మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. టమాటా ముక్కలన్నీ మగ్గేదాకా ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేసుకొని మగ్గించుకుందాం.
మళ్ళీ నేను ఈ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత నేను మీ దగ్గరతో మళ్ళీ కలుస్తానండి. బాయ్. ఇప్పుడు మనము ఈ పోపు అంటే టమాటా మిశ్రమాన్ని మగ్గ పెట్టుకోవడం ఇవన్నీ చూసేసాం కదా. మనం ఇప్పుడు పెరుగులోకి వచ్చేద్దాం. నేనైతే పెరుగుని తోడేసుకున్నాను అని చెప్పాను కదండి. దాంట్లోకి ఏమేమి యాడ్ చేసుకోవాలి అనేది మనం చూసేసుకుందాం. గొండి కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని ఒక్కసారి మనము గరిటెతో కలిపేసుకుందాం. కొంచెం ఇందాక మనం లైట్ గా యాడ్ చేసాం కదా పసుపు, ఇక్కడ కూడా కొంచెం లైట్ గా చిటికెడు అలా వెయ్యాలా వద్దా అన్నట్టుగా కొంచెం యాడ్ చేసుకొని కొంచెం ఇలా ఇలా తిప్పితే ఏంటంటే సాల్ట్ అనేది కరిగిపోతుంది. లేదనుకోండి మనం తినేటప్పుడు మన నోట్లోకి వస్తుంది, విసుగ్గా ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకొని దాన్ని కదపకుండా ఇలానే మనము మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే కదిపితే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకి పట్టదు. అందుకని కరివేపాకు ఫ్లేవర్ అనేది ముక్కలు పట్టాలి కాబట్టి కదపకుండా అలా మూత పెట్టేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ లో మనకి టమాటాలు అనేది మగ్గిపోతాయి. సరేనా? ఇప్పుడు మనము 5 మినిట్స్ అయిపోయిందండి. ఇది పెట్టేసేసి ఉడికిందో అదే I mean మగ్గిందో లేదో చూసేసుకుందాం, వచ్చేయండి. Wow, super. మనము ఇట్లా అంటే ఇది చూడండి, ముక్క అనేది మగ్గింది చూసారా, నీట్గా మగ్గేసింది. అయితే దీన్ని కొంచెం గరిటెతో ఇలా ఇలా అనుకుంటే ఏంటంటే మనకి ఫ్లేవర్ అనేది పెరుగు పడుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ చల్లారిన తర్వాత మనము ఈ పెరుగు ఇది కూర మిశ్రమం అనేది పెరుగులో కలుపుకోవాలండి. ఎందుకో చెప్పనా, లేదంటే దాన్ని చూడటానికి కూడా అది ఇరిగిపోయినట్టుగా పెరుగు విరిగిపోతుంది అంటారు కదా, అలా వచ్చేసింది వేడి మీద వేయడం కదా. అందుకని ఒక 5 to 10 minutes fan కిందనో లేదంటే చల్లారిచ్చిన తర్వాత పెరుగులోకి కలిపేసేసుకుందాం. సరేనా? ఇప్పుడు ముక్కలన్నీ మగ్గేసినాయండి టమాటా ముక్కలన్నీ. మనము ఒక డిష్ లోకి నీట్ గా తీసేసుకుందాం. ఫస్ట్ ఇలా టమాటా ముక్కలన్నీ ఇలా వేసేసుకుందాం. బాగా చల్లారాలండి పెరుగు, అదే సారీ ఇది టమాటా మిశ్రమం అనేది బాగా చల్లారాలి, లేదంటే అస్సలు బాగుండదు. నీట్గా స్లోగా ఇలా ఒక్కసారి కలిపేసుకుందాం. చూసారా, మనం చల్లారిన తర్వాత కలుపుకునేసరికల్లా ఇరిగినట్టుగా రాలా. లేదనుకోండి పెరుగు విరిగినట్టుగా వేడి మీద వేస్తాం కదా. మజ్జిగ కూడా అంతేనండి. మజ్జిగ పులుసు చేసుకునేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వేడి మీద దించకుండా సాల్ట్ వేసేస్తారు. అది దించి కొంచెం కూల్ అయిన తర్వాత సాల్ట్ వేస్తే ఏంటంటే మనకి ప్లస్ అది విరగకుండా ఉంటుంది. అంటే పెరుగు విరుగుతుంది అని అంటారు చూసారా, అలాగా.
ఇదిగోండి, మనకి నోరూరించే టమాటా పెరుగు పచ్చడి రెడీ. ఇప్పుడు దీంట్లోకి మనం నీట్గా ఇలా గార్నిష్ చేసేసుకుందాం.
1, 2, 3. ఇదిగోండి మన టమాటా పెరుగు పచ్చడి, అది కూడా విత్ గార్నిష్ 10 మినిట్స్లో, కేవలం 10 మినిట్స్లోనే అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు ఈ రెసిపీ గురించి తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఈ రెసిపీ అంటే చాలా ఇష్టమండి. ఎందుకో చెప్పనా? ఎందుకంటే తొందరగా అయిపోతుంది కాబట్టి. దీంట్లో కొంతమంది ఆనియన్స్ అలా వేస్తారు కానివ్వండి, నాకు నచ్చదు. సరే మరండి, ఉంటాను, బాయ్.